పెద్ద మనిషి చెప్పేది ముందు కాలం నాటి మాట చూడండి. ఈ సంవత్సరం కాదు చూడండి. ఈసారి ముందు కాలం అతి భారీగా ఉంటుంది చూడండి. ముందు వర్షాలు చాలా ఎక్కువ ఉన్నవి, జాగ్రత్త. ముందు కాలం ఎక్కువ ఉంది. ఎండలు అతి భయంకరంగా ఉంటావు చూడండి, జాగ్రత్త పడండి.
చదండి.
విత్తనము పురుగజూరు అయిపోతుంది. బుడ్డలు రూపాయి పంట, సద్దలు తొమ్మిది నెలల పంట, సద్దులు ఆరు నెలల పంట, అలసందలు ఎనిమిది నెలల పంట, శనగలు ఆరు నెలల పంట, మినుములు తొమ్మిది నెలల పంట.
ఆ, ఆ, ఆ. అవునా? అర్ధ రూపాయి పంట. ఆ, ఆ, ఆ. మొక్కజొన్న రూపాయి పంట చూడండి. ఆ, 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 ఆ. వడ్లు రూపాయి పంట. పురుగు తప్పితే. ఆ, ఆ, ఆ. జీవాలున్న వాళ్ళు జాగ్రత్త. వర్షాలకు కొన్ని వందల జీవాలు ఎగిరిపోతా చూడండి. అది భయంకరంగా వర్షాలు ఉంటాయి నెక్స్ట్ సంవత్సరం. ఆ, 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 ఆ,
తిప్పకూడదు.
ఆ, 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 ఆ. కొర్రలు కొర్రలు తొమ్మిది నెలల పంట. ఆ, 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 ఆ. మిరప ఎనిమిది నెలల పంట. ఆ, ఉల్లిగడ్డ ముప్పై ఐదు పంట. ఆ, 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 ఆ. బుడ్డలు ఆ, రెండు వేల నుంచి ఎనిమిది వేల పైసలు అమ్ముతుంది చూడండి. ఆ, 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 ఆ.
రెండు వేల నుంచి ఎనిమిది వేల పైన.
పత్తి మూడు వేల నుంచి తొమ్మిది వేల పైసలు అమ్ముతుంది. ఆ, ఆ, ఆ. మిరప చెప్పలేము, అదృష్టం ఉన్న వారికి అదృష్టం ఉన్నట్టు తగులుతుంది రేటు. అందరూ తింటారు అనుకున్నవాకండి మిరపని. ఆ, ఉల్లిగడ్డ ఆ, ఆ, పదహైదు వందల నుంచి ఆరు వేలు అమ్ముతుంది. ఇది మాత్రం గ్యారెంటీ చూడండి. ఆ రేటు మనకే అమ్ముతుంది, మనమే అమ్ముతాం అనుకున్న బాకండి, ఎక్కడో చోట గ్యారెంటీ అమ్ముతుంది. ప్రజలు జాగ్రత్త ఉండండి, అడ్డదారులు పోయి సమస్యలు తెచ్చుకోవాకండి.
మిరప రేటు ఎంత చెప్తావు?
మిరప రేటు చెప్పలేనని చెప్పినానప్పుడే.
ఇప్పుడు చెప్పింది పత్తి.
ఇష్టం ఉందంట.
దాని రేటు నిలకడ లేదు.
డ్యామ్ స్వామి.
డ్యామ్ గురించి ఎన్నటికి అడగాల్సిన అవసరం లేదు నన్ను. చదింపులు.
సాయిబు సాయిబు.